హాయ్ ఫ్రెండ్స్, మొన్న స్టేట్ సిలబస్లో మార్పులు అని నిన్న న్యూస్ పేపర్కి ఇచ్చారు కదా. ఈరోజు ఏంటంటే, మొన్ననేమో స్టేట్ సిలబస్లో మార్పులు, అది ఏ ఏ సబ్జెక్ట్లో మార్పులు అని కూడా ఇచ్చారు. ఇక్కడ గణితం, సైన్స్, సోషల్ సబ్జెక్ట్లో పాఠ్యాంశాల్లో మార్పులు రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి దీన్ని అందుబాటులోకి తేవాలని చెప్పారు కదా. ఈరోజు న్యూస్ ఏంటంటే, వచ్చే ఏడాది నుంచి first class to eighth class కొత్త సిలబస్ రూపకల్పన చేయుటకు ఎస్సీఈఆర్టీ బాధ్యత తీసుకుంది. ముఖ్యాంశాలు: సిక్స్త్ టు ఎయిత్ క్లాస్ తెలుగు, హిందీ పెద్దగా మార్పులు లేవు. తెలుగు, హిందీ మార్పులు లేవట. సోషల్లో చరిత్ర, భౌగోళిక స్వరూపం, సమకాలీన అంశాలు చేర్చే అవకాశం. ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నారు సిలబస్, చరిత్ర ఉన్న భౌగోళిక స్వరూపం. నెక్స్ట్, ఎన్సీఈఆర్టీ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ను టీజీలోకి అమలు చేసే అవకాశం ఉంది. తెలంగాణ లో SCERT కాదు, ఇప్పుడు ఎన్సీఈఆర్టీ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ మార్చుతారట. ఎస్ ఎన్సీఈఆర్టీలోకి మార్చుతారు. ముందు SCERT ఉంది కదా టెక్స్ట్ బుక్, ఇప్పుడు ఎన్సీఈఆర్టీ నేషనల్. నెక్స్ట్, ఫిజిక్స్లో సమకాలీన శాస్త్ర సాంకేతిక అంశాలు చేర్చే అవకాశం. ఫిజిక్స్లో కూడా మార్పులు ఉన్నాయి. మ్యాథ్స్తో పాటు అన్ని సబ్జెక్ట్స్ ఎస్సీఆర్ ఎన్సీఈఆర్టీ ఫ్రేమ్లో రూపొందించబడతాయి. మ్యాథ్స్తో పాటు అన్ని సబ్జెక్ట్స్ ఎన్సీఈఆర్టీ ఫ్రేమ్లో రూపొందించబడతాయి. ఇప్పుడు టోటల్ సిలబస్ ఎన్సీఈఆర్టీకి షిఫ్ట్ అవుతుంది, ఒక తెలుగు, హిందీ తప్ప. ఇక్కడ ఏంటి, తెలుగు, హిందీ పెద్దగా మార్పులు లేవు. సోషల్లో భౌగోళిక స్వరూపం, చరిత్ర అంశాలు చేర్చే అవకాశం. ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో మార్పులు, ఫిజిక్స్లో మార్పులు అండ్ మ్యాథ్స్తో పాటు అన్ని సబ్జెక్టులో కూడా మార్పులు ఉన్నాయి అని చెప్తున్నారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుండి, నిన్ననేమో two thousand twenty seven twenty eight అని ఇచ్చారు, ఈరోజేమో నెక్స్ట్ ఇయర్ అని చెప్తున్నారు. దీని గురించి ఇంకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఏం తెలియదు, ఇది మాత్రం వార్తకు వచ్చింది. ఇక్కడ చూడండి, ఎస్టర్డే పర్టికులర్గా ఇచ్చారు, రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నుండి దీన్ని అందుబాటులోకి తేవాలని సమాచారం. రాష్ట్ర స్థాయి పాఠ్యపుస్తకాలను జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా చేర్చడం ద్వారా ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాల ఆధారంగా నిర్వహించే, అంటే ఇవి ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే జేఈఈ, నీటు, సివిల్ సర్వీస్ వంటి జాతీయ స్థాయి పోటీలకు సిద్ధమయ్యేందుకు మన విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని విద్యాశాఖ ఈ ఆలోచన తీసుకుందన్నట్టు. ఓకే, దీనికి సంబంధించి ఇంకే ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను షేర్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అట్లే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.